సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం మాచన్పల్లి గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన మల్లికార్జున స్వామి ఆలయ ద్వారకం నూతన కమాన్ను ప్రారంభించారు దుబ్బాక నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ సమన్వయకర్త రణం శ్రీనివాస్ గౌడ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉన్న ఊరును కన్న తల్లిదండ్రులను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు. నూతనంగా నిర్మించిన కమాన్ దాతలైన అడప కుటుంబ సభ్యులు స్వామి, రమేష్, యాదగిరిలను అభినందించారు. రణం శ్రీనివాస్ గౌడ్ తెలంగాణ తెలుగు ముఖ్యమంత్రి కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఆయన అభివృద్ధి పనులకు ప్రారంభించడం ఎంతో సంతోషకరమని గుర్తు చేశారు. సీఎం చంద్రశేఖరరావు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు బొక్కల మల్లయ్య, బొక్కల నాగరాజు, నారబోయిన లక్ష్మయ్య, డీలర్ భూషణం, మామిళ్ల నాగరాజు, ఎల్లబోయిన రాములు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాచిన్పల్లి మల్లన్న టెంపుల్ జాతరలో భాగంగా మాచిన్పల్లి గ్రామానికి సంబంధించిన స్వామి కానీ, రమేష్ కానీ, యాదగిరి కానీ వాళ్ళకొకటి మంచి ఆలోచన ఒక భగవంతుడు కల్పించిండు. వాళ్ళొక 1-2 ఇయర్స్లో ఒక 10 లక్షల వ్యయంతో ఈరోజు ఒక కమాను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళు మాచిన్పల్లిలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, ఇంకెక్కడైనా ఉన్నా కన్న ఊరు జన్మస్థలాన్ని మర్చిపోకుండా ఈరోజు ఈ ఊరుకు సేవ చేయడం అది భగవంతుడు కల్పించిన అవకాశం లేక చూస్తూ ఫ్యూచర్లో కూడా వాళ్లకు ఇక ఈ గ్రామం మీద ఉన్న, ఈ పుట్టి పెరిగిన గ్రామం మీద ఉన్న మమకారంతో ఆ భగవంతుడు నుండు నూరేళ్లు ఆయుషిస్తూ వ్యాపార పరంగా కూడా వాళ్ళు అభివృద్ధి చెందాలి. ఈరోజు కూడా ఒక మంచి రోజు, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు, కారణ జన్ముడు కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ జాతర జరగడం, ఈ కమాను ఈరోజే ప్రారంభించుకోవడం కూడా మంచి రోజు. వీళ్ళకు కూడా ఈ గ్రామ ప్రజల తరపున, మండలం తరపున మంచి వ్యాపారంగా ముందుకు పోవాలని కోరుతున్నాను.